ఇవాళ కెండ్రీబాఫ్ నుంచి టవర్ హ్యాలెట్స్కి ఏదో సమసరాన్ని అంటే వచ్చాను పరిగెడితే సమోసా ఇస్తారంట ఇవ్వబోదాపులు చెప్తే పని ముందు ఫైవ్ కిలోమీటర్స్ అన్నారు ఫస్ట్ వన్ కిలోమీటర్కి డ్రాప్ అవుతా ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తానో లేదో కూడా తెలియదు నాకు చూద్దాం లెట్స్ ఫాలో మీ That's the hardest part. We'll be going that side, right? Almost to that. Yeah. ఇప్పుడు ఈ కెండిగాఫ్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా అక్కడి నుంచి పరిగెత్తు పరిగెత్తు అక్కడికి కొండి అక్కడ ఎమర్జెన్సీ దొరంగా చాదివి అక్కడి దాక పరిగెత్తని ఇప్పుడు లెట్స్ సీ హిసన్ ఫేజ్ 1.65 కిలోమీటర్స్ హర్మోస్ట్ 2 కిలోమీటర్స్ న फस्ट ऐ थल गेट वन किमी स्टाप बट गोइंग टू टू किमी नौ थ्री मोर्चि ऐ एम नाट गोइंग टू स्टाप ना आलरे सकूर वस्म इंकाल स्टेशन लेक मुकाले फिनी चयाल फिनी चेक वीलू पर्व दीसमें आईपाइन ने असले लेटी కొంచెం అప్పుడప్పుడు వెయిట్ చేస్తున్నారు సో గ్యాస్ ఎనర్జీ కోసం బూస్ట్ తీస్తున్నా ఇది మన ఇండియాలో బూస్ట్ కాదు ఇది బూస్ట్ రెడ్ బుల్ట్ టైప్ ఉంటుంది షుగర్ ఫ్రీ సో క్యాలరీస్ తగ్గిస్తాం అదే షార్ట్ వచ్చాం ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ లాస్ట్ వన్ కిలోమీటర్ ఇంకొంది నేనే నమ్మలేకపోతున్నాను బట్ అయింగ్ ఇచ్చా सो गैश दिस्ज रू बेन ही सो मच मोटिवेशन थ्रूट द रि गेव मी साक मेक्ट स्टाप बट ऐम सो ग्लाड् गिविंग मी कंपनी वैश्वत कैंड्री गाफ नी मैं टॉर् ब्रिज की परगेसा फै किस పోతున్నాను కెన్రబాఫ్ నుంచి టౌర్ బ్రిడ్జ్కి ఫైవ్ కిలోమీటర్స్ నేనే పెరిగెత్తాను అనుకుంటున్నాను దిస్ తీసుకుపోయే మోటివేషన్ నాకు పర్లేదు మనకు కూడా సిక్స్ ప్యాక్ వచ్చేస్తుంది సో పేరెంట్ సాటర్డే టూరిస్ట్ టూరిస్ట్ బస్ ఆర్ గోయింగ్ ఆన్ ఇట్ కనిపిస్తుంది కదా అక్కడ దూరంగా అక్కడి నుంచి ఇక్కడ మన టవర్ బ్రీచ్ వచ్చా ఫైవ్ కిలోమీటర్స్ పెట్టింది బట్ సూపర్ సూపర్ బ్యాన్ సో ఫైనల్లీ వీళ్ళందరూ ముందే హెల్ప్ సో దీస్ పీపుల్ వెంట్ బిఫోర్ సారీ I'm for samosa. Even I am waiting for samosa. Samosa and Oh, where is my. Yeah, you want the So these people uh, told me they are going to give me samosa, and uh, once we finish the round, there is no samosa for us. It's <laughs> <You're> cheating. When you do a 10k, we'll make sure everyone gets samosa. See, my motivation for samosa has. Just imagine you've got it. You're using it. Just yeah. imagine. Yeah. yeah, yeah. <laughs> it's mental picture. Yeah. A summer Run Club. <laughs> so finally we finish the run here. You, Hi guys. So she's the one, the member, of president, founding president of Summer <laughs> Run, who did not give me the summer Next group. time, if he runs ten kilometers. oh that's crazy. <laughs>